వారణాసిలో ఒక రహస్యమయమైన జ్ఞానవాపి బావి ఉంది. దీన్ని జ్ఞానపు బావి అని పిలుస్తారు. 11వ శతాబ్దంలో నిర్మించబడిన ఈ బావి కాలగర్భంలో దాగిన అనేక రహస్యాలకు నిదర్శనంగా నిలిచింది. కథల ప్రకారం, దండయాత్రల సమయంలో పూజారులు, భక్తులు దేవాలయ విగ్రహాలు, నిధులు, శాసనాలు బావిలో దాచారని అంటారు. నేటికీ ఆ వస్తువులు ఇంకా బావిలోతుల్లోనే ఉన్నాయని చాలామంది నమ్ముతారు. శతాబ్దాల కాలం గడిచినా ఈ బావి నిశ్శబ్ద సాక్షిలా నిలిచింది. దాని నీటిలో విశ్వాసం, భయం, ధైర్యం ప్రతిబింబిస్తాయి. అయినప్పటికీ ఈ బావి లోతులు ఇప్పటికీ అన్వేషించబడలేదు. ఇది కేవలం ఒక పాత నీటి బావి మాత్రమేనా? లేక భారతదేశం యొక్క మరచిపోయిన చరిత్రకు సంబంధించిన ఆనవాళ్లు దాగి ఉన్నాయా? నిజం ఇంకా రహస్యంగానే ఉంది.